అపోస్తలుల కార్యములు
అపోస్తుల కార్యములు
అపోస్తలుల కార్యములు ఐదవ
ఐదవ అధ్యాయము
ఐదవ అధ్యాయము
అధ్యాయము
ముప్పై మూడవ వచనం నుండి
ముప్పై మూడవ వచనం నుండి
నలభై రెండవ వచనం వరకు.
నలభై రెండవ వచనం వరకు.
వారు ఈ మాట విని
మరియు మాట విని
అత్యాగ్రహము తెచ్చుకుని
అత్యాగ్రహం తెచ్చుకుని
వీరిని చంపనుద్దేశించగా
వీరిని చంపనుద్దేశించగా
సమస్త ప్రజల వలన
సమస్త ప్రజల వలన
ఘనత నొందినవాడును
ఘనత నొందినవాడును
ధర్మశాస్త్రోపదేశకుడునైన
ధర్మశాస్త్రోపదేశకుడునైన గమలీయేలును
గమలీయేలను ఒక పరిసయ్యుడు
నేను
ఒక పరిసయ్యుడు
మహాసభలో లేచి
మహాసభలో లేచి
పంచంలో నేర్చి
ఈ మనుష్యులను
మనుషులను
మనుషులను
కొంతసేపు వెలుపల ఉంచుడని ఆజ్ఞాపించి
కొంతసేపు వెలుపల ఉంచుడని ఆజ్ఞాపించి
రేపు ఉంచిన ఆజ్ఞాపించి
వారితో ఇట్లనెను,
వారితో ఇట్లనెను,
ఇట్లా
ఇశ్రాయేలీయులారా,
ఇశ్రాయేలీయులారా,
ఎలారా
ఈ మనుషుల విషయమై
ఈ మనుషుల విషయమై
విషయమై
మీరేమి చేయబోచున్నారో
మీరేమి చేయబోచున్నారో
జాగ్రత్త సుమండి.
జాగ్రత్త సుమండి.
సుమండి.
ఈ దినములకు ముందు
ఈ దినములకు ముందు దూత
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 లేచి తాను ఒక గొప్పవాడనని చెప్పుకొనెను.
లేచి వంద తను ఒక గొప్పవాడినని చెప్పుకొనెను.
చెప్పుకొని
ఇంచుమించు నన్నూరు మంది
ఇంచుమించు వంద మున్నూరు మంది
మంది మనుషులు
మనుషులు వానితో కలుసుకుని
మనుషులు వానితో కలుసుకుని
కలిసి
వాడు చంపబ కలుసుకొనిరి
కలిసి
కలుసుకొని
వాడు చంపబడెను.
వాడు చంపబడెను.
వానికి లోబడిన వారందరూ
వారికి లోబడిన వారందరూ గజిబిజి
చెదరి
చివరి
చెదరి వ్యర్థులై.
వ్యర్థులైరి.
ఎదురై
వానికి తరువాత
వానికి తర్వాత
తరువాత
జనసంఖ్య దినములలో
జనసంఖ్య దినములలో
దీనివల్ల
గలిలయుడైన
గలిలయుడైన యోహాను
గలిలయైన యోహాను
యూదా గలిలయుడైన యూదా
గలిలయుడైన యూదా
యూదా
అను ఒకడు వచ్చి
అను ఒకడు వచ్చి
వచ్చి
ప్రజలను
ప్రజలను
ప్రజలు
తనతో కూడా తిరుగుబాటు చేయ ప్రేరేపించెను.
తనతో కూడా తిరుగుబాటు చేయ ప్రేరేపించెను.
ప్రేరేపించెను.
వాడును చచ్చెను,
వాడు కూడా నశించెను.
వారు రచించెను.
నశించెను.
వానికి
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 లోబడిన వారందరూ చెదిరిపోయిరి.
వానికి లోబడిన వారందరూ చెదిరిపోయారు.
వారందరూ చదువు
కాబట్టి నేను మీతో చెప్పినదేమనగా,
కాబట్టి నేను మీతో చెప్పినది ఏమనగా,
ఈ మనుషుల జోలికి పోక
ఈ మనుషుల జోలికి పోక వీరిని
పోక
వారిని విడిచిపెట్టుడి.
వదిలిపెట్టేసి వారిని విడిచిపెట్టుడి.
వారిని విడిచిపెట్టుడి.
ఈ ఆలోచన అయినను
ఈ ఆలోచన అయినను ఈ కార్యమైనను
ఈ కార్యమైనను మనుషుల వలన కలిగినదైనా
మనమైనా
మనుషుల వలన కలిగినదైనా అది వ్యర్థమగును.
అది వ్యర్థమగును. దేవుని వలన కలిగినదైనా
దేవుని వలన కలిగినదైనా
మీరు వారిని వ్యర్థపరచలేరు.
మీరు వారిని వ్యర్థపరచలేరు.
మీరు ఒకవేళ
మీరు ఒకవేళ
దేవునితో పోరాడుదురు పోరాడు వారవుదురు సుమి.
మీరు దేవుడితో వారు
అవుదురు సుమి.
వారు అతని మాటకు సమ్మతించి
వారు అతని మాటకు సమ్మతించి
సమ్మతించి
అపోస్తులను పిలిపించి కొట్టించి
అపోస్తులను పిలిపించి కొట్టించి
అపోస్తులు పిలిపించి కొట్టించి వారు బయటకు
యేసు నామమును బట్టి
యేసును బట్టి
బట్టి
బోధింపకూడదని
బోధింపకూడదని
బోధింపకూడదని మరలా చెప్పి ఆజ్ఞాపించి
ఆజ్ఞాపించి
ఆజ్ఞాపించి వారిని బయటికి వారిని విడుదల
వారిని విడుదల చేసిరి.
విడుదల చేసిరి.
చేసింది. అప్పుడు వారు బయటికి వెళ్ళాక
ఆ నామము కొరకు
ఆ నామము కొరకు
నామం కొరకు
అవమానము పొందుటకు
అవమానము పొందుటకు
అవమానం పొందుకు
పాత్రులని ఎంచబడినందున
పాత్రులై ఎంచబడిన
వెంచబడిన
వారు సంతోషించుచు
వారు సంతోషించుచు
వారు సంతోషించి
మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయి
మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయి
నుండి వెళ్ళిపోయి తిరిగిను
ప్రతిదినము దేవాలయములోను
ప్రతిదినము దేవాలయంలోను
లోను
ఇంటింటను మానక బోధించుచు
ఇంటింటను మా బోధించుచు
మానక బోధించు
యేసే క్రీస్తని
యేసే క్రీస్తుని
యేసే క్రీస్తుని
ప్రకటించుచుండిరి.
ప్రకటించుచుండిరి.
నించుచున్నది.